ఆత్మకూరులో తన ఇంటిపై ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి వర్గీయుల దాడిపై సీరియస్ గా స్పందించారు మాజీ మంత్రి ఏరాసు ప్రతాప్ రెడ్డి. సంఘటన అనంతరం నేరుగా నంద్యాలలోని ఇంటికి చేరుకున్న ఆయన చివరి నిమిషంలో బ్రేక్ఫాస్ట్ ముందు ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డితో మాట్లాడానని, తనని ప్రోగ్రాం చేయవద్దన్నారని ఆరోపించారు ఏరాసు ప్రతాప్ రెడ్డి. కానీ ఎంపీ బైరెడ్డి శబరి ప్రోగ్రాం మొదలుపెట్టగానే బైకులపై వచ్చిన వంద మంది ఎంపీ బైరెడ్డి శబరిని చుట్టుముట్టి అడ్డుకొని వాగ్వాదానికి దిగారని చెప్పారాయన. ఎంపీ బైరెడ్డి శబరి తగ్గకుండా ధీటుగా సమాధానం చెప్పారన్నారు. తనను గోబ్యాక్ అంటే నేను ఎదురు తిరిగి ఎన్నికల ప్రచారంలో ఎందుకు అనలేదని అడిగానని ఏరాసు ప్రతాప్ రెడ్డి వెంటనే ఇంటిపై దాడి చేసి అద్దాలు పగలగొట్టారని, దొరికితే చంపాలనేటట్లు దారుణంగా వ్యవహరించారని ఆరోపించారు. పార్టీ పరిశీలకుడు ప్రభాకర్ చౌదరికి ఫోన్ చేసి నంద్యాల, కర్నూలు రాజకీయాలను వదిలేశారని చెప్పారన్నారు ఏరాసు ప్రతాప్ రెడ్డి. ఇప్పటికే పార్టీ పరువు పోయిందని, కేసు పెడితే ఇంకా పోతున్నారు. ఎమ్మెల్యే బుడ్డాతో విభేదాలు లేవని, కానీ ఎందుకు రెచ్చగొట్టారో తెలియదన్నారు ఏరాసు ప్రతాప్ రెడ్డి. ఇప్పటికే మంత్రి లోకేష్ ఆఫీసుకు ఫిర్యాదు చేశానని, సీఎం చంద్రబాబును కలిసి సంఘటన గురించి వివరిస్తానని చెప్పారు.
ఒక యాభై అరవై సైకిల్ మోటార్ల మీద ఒక అరవై డెబ్బై మంది వంద మంది దాకా వచ్చేసేసి ఆమెను అడ్డు అడ్డుకున్నారు. ఆమె మొండి, ఆమె ఏం పెద్ద ఇదేం కేర్ చేయదు కదా, నా పార్టీ ప్రోగ్రామ్ నేను చేస్తా అంటే మాకేమైనా ఇన్ఫార్మ్ చేయకుండా మీరేం చేయాలంటే మీకు ఎవరు ఇన్ఫార్మ్ చేస్తే మీ ఎమ్మెల్యే ఇన్ఫార్మ్ చేయాలని, నేను కాదు, మీ ఎమ్మెల్యేకి నేను ఇన్ఫార్మ్ చేస్తాను అని ఆమె అన్నది. అట్లా అట్లా మాట్లాడుకుంటూ ఆమెతో ఒక ఫార్టీ మినిట్స్ they drag చేసుకుంటూ ఆర్గ్యుమెంట్ పెట్టుకుంటూ వచ్చారు. తర్వాత నేను బయటనే ఉన్నా. తర్వాత నా సైడ్ ఆమె ఆమెని ఏం చే- ఆమె పోదాంపా ఎక్కడ పోవాలంటే పోదాం అంటుంది ఆమె. తర్వాత they diverted towards me, Budda Erasu down down, Erasu down down, Erasu go back అని. నేనన్నా ఏరాసు గో బ్యాక్ అనేది మొదటే చెప్పాలా, ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు? మీకు ఎలక్షన్లప్పుడు మీకు క్యాన్వాసింగ్ చెప్పినప్పుడు మీకు గుర్తుకు రాలేదా ఏరాసు గో బ్యాక్ అని? ఆ రోజు చెప్పి నేను క్యాన్వాస్ కూడా చేయను కదా, ఆ రోజు మా డబ్బులు ఖర్చు పెట్టుకున్నాము, నీకు క్యాన్వాస్ చేస్తాము, నీ దగ్గర నుంచి ఒక పైసా చేయకుండా చేసాము అని చెప్పేటప్పుడు కొంతమంది వచ్చేసి మాకు మీ- ఇది వచ్చేసేసి ఆ, దౌర్జన్యానికి దిగారు. మా పక్కన ఉన్న మీదకి పోవడం, పోలీసు వాళ్ళు అడ్డుకుంటుంటే కూడా గుద్దడము గిద్దడము దొబ్బడము ఇదంతా, ఇగో జస్ట్ ఇదంతా ఇక్కడ అంతా జస్ట్ they did. ఇది అవసరమా? We never expected this kind of things will happen అని. ఎందుకంటే ఎందుకు అవుతుంది ఎందుకు అనుకుంటాము ఇది? So they made it a big fuss unnecessarily. ఒక two hours so non stop అద్దాలు పగలగొట్టిండ్రు, నా కారు నా ఇంటి అద్దాలు, ఈ అద్దాలు పగలగొట్టి అది చేసి ఇది వాళ్ళు ఏ- ఏం ఏం చేయాలనుకుంటున్నారో ఏం అర్థం కావటం లేదు. Even their mood is like that. Even దొరికితే సంపాలన్న రకంగా వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు. Then DSP, SI, CI వీళ్ళు వచ్చారు. వచ్చి వాళ్ళు కూడా కంట్రోల్ కాలేదు. వాళ్ళు కూడా ఏం చేయాలని పరిస్థితులు ఉన్నారు. ఒక సిఐ కొంతసేపు ఏదో తిప్పలు పడ్డాడు. డిఎస్పీ గిఎస్పీ తర్వాత వచ్చి మీరు వండిస్తారంటాడు. నేను పోయి ఏం చేయాలి? బయట పోయి వాళ్ళతో త- కొట్లాడాలి, తన్నులు తినాలి? ఎందుకు ఎందుకు చేస్తున్నారు, ఏం కథ? Then I was talking to పార్టీ ప్రెసిడెంట్కు వీళ్ళతోటి మాట్లాడితే I was not getting them. తర్వాత నేను వచ్చేసేసి నా మా మా ఇన్ఛార్జికి ఫోన్ చేశాను, మా నా అనంతపూర్ ప్రభాకర్ చౌదరికి. ఆయన అన్నాడు, అన్న నేను ఏదో చెప్పిన కాడికి చెప్పినా వాళ్ళు ఎవరు పట్టించుకుంటలేరు, నేను కూడా నంద్యాల కర్నూలు వదిలిపెట్టినా అన్నాడు. సరే ఇంకా మేమేం చేయాలా, సరే నా నరే we talk to that Lokesh గారికి, లోకేష్ పిఏ గారికి ఫోన్ చేస్తే లోకేష్ పిఏ గారు మొన్న ఐదు పది సార్లు పది సార్లు తర్వాత ఫోన్ ఎత్తుకున్నాడు. ఎత్తుకుంటే I told that this ఈ రకంగా అయిపోయింది, ఏంటిది మీరేమో రోజు పోతలేరు, రోజు తిరగాల, ఫొటోస్ పెట్టాలని మమ్మల్ని అంటున్నారు, ఇక్కడ చూస్తే ఈ పరిస్థితి ఉంది, ఏం చేయాలని నా పిఏతో మాట్లాడాను, లోకేష్ గారి పిఏతో. ఏం కేసు పెట్టాలా పార్టీలో, మా పార్టీలో మేము మా మీద మేమే పెట్టుకోవాలన్నా పార్టీ మర్యాద పోతుంది. ఇప్పుడు దీనికే పార్టీ మర్యాద పోతుంది, ఇంకా పెట్టుకొని ఇంకా మర్యాద పోగొట్టుకోవాలన్నా పార్టీది? సి పెట్టవచ్చు. What is that will get with that? Party image will go down, party party పేరు నాశనం అవుతుంది. వాళ్ళు వాళ్ళు ఇప్పటికే సంకలు కొట్టినట్లు వైసీపీ వాళ్ళకు ఇటువంటి ఇన్సిడెంట్. మాకు వాళ్ళకు నాకు కానీ బుడ్డకు కానీ ఎటువంటి విభేదాలు లేవు, ఏం లేవు, మామూలుగానే మాట్లాడుకుంటుంటాము. మరి ఆయన ఎందుకు ఇట్లా పుసిగొల్పిండో అర్థం కావటం లేదు. అది మరి ఎంపీ మీద కోపమా ఎవరి మీద కోపమా ఏమో మాకైతే తెలియదు. సో ఎవరి మీద పెట్టాలి కేసు? మా పార్టీ వాళ్ళ మీద మేమే పెట్టుకోవాలా, మేమే పెట్టుకుని మీద తిరగాల.
హైకమాండ్కి మీరు కంప్లైంట్ చేస్తున్నారు. నెక్స్ట్ హైకమాండ్
డెఫినెట్గా హైకమాండ్ దృష్టికి తీసుకుపోవాలి కదా, డెఫినెట్గా హైకమాండ్ దృష్టికి తీసుకుపోతాము. ఎందుకంటే నాకు రోజు చంపుతారు నన్ను, మీ ఫోటోలు పెడతలేరు, మీరు తిరుగుతలేరు అని. ఏమని తిరగాల? సో వాళ్ళకి ఎమ్మెల్యేలకు వేరే వాళ్ళు రావడం ఇష్టం లేదు. నేను ముప్పై ఇరవై ఏళ్ళు ఉన్నాను ఆత్మకూరుకు, పదేళ్ళు పాణ్యం ఉన్నాను, ఆత్మ ఉండేది నంద్యాలలో. అందరికీ మనం అంటే ఒక రకమైన threat. That that is the thing it is. Will see. పార్టీతో మాట్లాడుతుంటే ఈరోజు అపాయింట్మెంట్ అడుగుతాను, సరే వాళ్ళు ఏం చేస్తారో ఏమో, it is left to the party.
అంటే.
C M గారితో మాట్లాడతాను, సీఎం గారితో మాట్లాడతాం, తీసుకుపోవాల్సిన అవసరం ఉంది కదా దృష్టికి. ఈరోజు ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్, ఆ ప్రోగ్రామ్ కూడా ఇప్పుడు పరిస్థితి ఎట్లా అంటే ఇప్పుడు పది పది గంటలకు ఆమె ప్రోగ్రామ్ ఉంది ఎంపీ గారిది, బైసైకిల్స్ ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ది, దాన్ని కూడా జరగనీలే. రెండు మూడు వందల మంది పోయి రాళ్ళు వేయడము ఆపడము చేశారు. ఈమె మళ్ళీ ఫోన్ చేసి ఈమె మనుషులు పిలిపించుకోవడం, ఎక్కడ పోతుంది పార్టీ, ఏమవుతుంది party, what is going on? ఇదేమో వైసీపీ కంటే దరిద్రంగా తయారైపోతుంది అన్నట్లు అనిపిస్తుంది. పార్టీ సొంత పార్టీలో ఈ రకంగా చేసుకోవడం ఏంటి, అబ్సర్డ్. ఏమనుకుంటారు, ఎట్లా వస్తుంది పేపర్లో, ఏం రిజల్ట్స్ వస్తాయి?
అసలు జస్ట్ ఆలోచన కూడా ఆలోచించలేకపోతున్నాం ఈ రకంగా ఎందుకు జరిగిందో ఈ ఈ రోజు. బట్ దీనివల్ల party image will go down. సరే మాదేముంది, ఓకే సర్దుకుంటూ అడ్జస్ట్ అవుతాం పోతాము, కానీ అది కాదు కదా. It will continue like this. ఎవరికి వాళ్ళు if they go without scot free it go increase అవుతూనే పోతూ ఉంటుంది. మరి పార్టీ ఏం యాక్షన్ తీసుకుంటుంది, ఎట్లా చేయగలుగుతుంది అనేది చూడాలి.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.